పరోపకారి పాపన్న నాలుగవ కథ తప్పిపోయిన పెళ్ళి. పాపన్న పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడైతే బాగుండునని అతని తల్లి అనుకున్నది. ఎందుకంటే పాపన్న చదువుకున్నాడు, రాజబహుమానం కూడా పొందాడు, పెళ్ళీడు వాడయ్యాడు కూడా. అయినా ఊళ్ళో వారెవ్వరూ పాపన్నకు పిల్లనిస్తామని ముందుకు రావడం లేదు. ఎందుకంటే అతను ప్రయోజకుడన్న నమ్మకం ఎవరికీ కుదరలేదు. ఇప్పటికీ అతను అస్తమానము పరోపకారం చేయటంలోనే మునిగి ఉంటున్నాడు. కానీ తన సొంత వ్యవహారాలేవీ చూసుకోవటం లేదు. అసలు అతను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడు. అందుచేత పెళ్లి చేసిన పాపన్న ఇంటి పట్టున పడి ఉండడని, పెళ్ళాం కష్టసుఖాలు పట్టించుకోడని ఊళ్ళో వాళ్ళు అనుకుంటారు. పాపన్న కోసం పిల్లలను వెతికించగా వెతికించగా 3 కోసుల దూరాన ఒక పిల్ల ఉన్నట్టు తెలిసింది. పాపన్న తల్లి తమ ఊరి నుంచి ఒక శాస్త్రులు గారిని పంపి ఆ సంబంధం మాట్లాడించింది. ఆ పిల్ల అందంగానే ఉంటుంది, కానీ అనాథ. చిన్నతనం నుంచి ఎవరో శ్రీమంతులు చేరదీసి పెంచారు. వారింట ఆ పిల్ల పనులు చేస్తున్నది. ఆమె పేరు లక్ష్మి. పసితనం నుంచి పెంచి పెద్ద చేసిన శ్రీమంతులు ఎవరు తమకు 100 వరహాలిస్తే వారికి ఆ పిల్లనిస్తామని అన్నారు. వారు కోరినట్టు 100 వరహాలిచ్చి ఆ పిల్లను తెచ్చి తన కొడుక్కు చేసుకోవడానికి పాపన్న తల్లి నిశ్చయించింది. పాపన్న కూడా తనకు పెళ్లి కాబోతుందని చాలా సంబరపడ్డాడు. అయితే అతనికి పిల్లను ముందుగా చూడాలనిపించింది. కానీ ఈ మాట పైకంటే అందరూ నవ్వుతారనుకొని పెళ్లి కూతురికి నగలు కొనే నెపం మీద పట్నానికి బయలుదేరాడు పాపన్న. సంబంధం మాట్లాడి వచ్చిన శాస్త్రులు గారు పిల్ల చేసే పనులను గురించి, ఆమె ఉండే శ్రీమంతుల ఇంటి గుర్తులు అవి చాలా చెప్పాడు. లక్ష్మి తెల్లవారుజామునే పశువులకు పాలు తీస్తుంది. ఆ సమయంలో ఆ గ్రామం చేరుకునే ఉద్దేశంతో పాపన్న డబ్బు సంచి రొండిన కట్టి మూడవ జామునే ఇల్లు కదిలాడు. పాపన్న సగం దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక బండి ఎదురైంది. బండి ఒక పక్కగా ఏటవాలుగా నిలబెట్టి ఉన్నది. దానికేమో ఎద్దు లేదు. బండి పక్కన ఒక యువతి యువకుడు ఉన్నారు. యువకుడు బాధతో మూలుగుతున్నాడు. వాడికి యువతి ఏవో ఉపచారాలు చేస్తూ కన్నీరు కారుస్తూ, అయ్యో ఎంత చిక్కు వచ్చింది, నీవు బండి లాగలేవు, దెబ్బ బలంగానే తగిలింది, ఇప్పుడు మన గతి ఏమిటి అని వాపోతూ ఉన్నది.
పాపన్న పరుగున వారిద్దరిని సమీపించి, మీకిప్పుడు వచ్చిన చిక్కేమిటి? నా వల్ల ఏమైనా సహాయం కావాలంటే చెప్పండి, పరోపకారార్థమిదం శరీరం అన్నాడు. అయ్యా, నా పేరు రంగడు. మేమిద్దరము తెల్లవారే లోపల చాలా దూరం వెళ్ళాలి. ఎద్దు లేకపోవటం చేత నేనే బండి లాగుతూ చీకట్లో ఎదురు దెబ్బ తగిలిపడ్డాను. గాయమయ్యింది. ఈ బాధతోనూ ఈ కాలితోనూ నేనిక బండి లాగలేను. మేము తెల్లవారేలోగా మా ఊరు చేరకపోతే మా ఇద్దరి బతుకు భ్రష్టైపోతుంది అన్నాడు యువకుడు. అందుకు మీరేమీ విచారించవద్దు. నేను బలశాలిని. నీవు కూడా బండి ఎక్కి నాకు దారి చెప్పు, నేను బండి లాగుతాను అన్నాడు పాపన్న. ఆ పని చేస్తే బతికిపోతాం బాబు అంటూ ఆ యువతి యువకులు బండి ఎక్కారు. పాపన్న బండి లాగుతూ, మీరిద్దరూ దంపతులా అని అడిగాడు. మాకింకా పెళ్ళి కాలేదనుకోండి, ఊరు చేరగానే చేసుకుంటాం. ఇది ఒక దిక్కులేని పిల్ల, ఒక ధనికుల ఇంట పని మనిషిగా ఉంటున్నది. చిన్నతనం నుంచి వారే పెంచారు. నేను వాళ్ళ పొరిగింట పనిచేస్తూ ఉంటాను. చాలా కాలంగా మేమిద్దరము ప్రేమించుకున్నాము. ఈమెను నేను పెళ్లి చేసుకుంటానని వారి యజమానిని అడిగాను కూడా. 100 వరహాలు ఇస్తే కానీ ఒప్పుకోను అన్నాడు. నా దగ్గరేమో 100 వరహాలు కాదు కదా, 2 వరహాలు కూడా లేవు. అందుచేత ఏమీ చేయలేకపోయా. ఇంతలో పొరుగురు నుంచి ఎవరో 100 వరహాలు ఇస్తామని కబురు చేశారట. ఈమె యజమాని అందుకొప్పుకున్నారు. ఈమెను చేసుకోబోయేవాడు మట్టి బుర్ర అని తెలిసింది. ఆ మాట విని ఆమె ఏడ్చింది. మేమిద్దరము రహస్యంగా మా తాతగారి ఊరు పోవటానికి నిశ్చయించుకొని అర్ధరాత్రి వేళ బయలుదేరాం. కానీ మధ్యదారిలో నాకు ఈ దెబ్బ తగిలింది. ఇంతలో దేవుడల్లే మీరొచ్చి మమ్మల్ని కాపాడారు అన్నాడు రంగడు. ఈ కథంతా వినకముందే పాపన్న బండి లాగడం మానేసి నిలబడిపోయాడు. చివరికతను, ఈ పిల్ల పేరేమిటి అని అడిగాడు. లక్ష్మి అని బదులిచ్చాడు రంగన్న. అయితే మీరు పారిపోవలసిన అవసరమేమీ లేదు, తిరిగి పోదాం అంటూ పాపన్న బండిని తిప్పాడు. ఉండండి ఉండండి, మేం ఆ ఊరిలో కనిపిస్తే మమ్మల్ని ఇద్దరినీ చీల్చేస్తారు అని రంగడు విలవిలలాడాడు. ఆ ధనికుడికి డబ్బివ్వకుండా లక్ష్మిని ఎత్తుకుపోవడమే అసలైన నేరం. హాయిగా డబ్బు పారేసి మహారాజులాగా పెళ్ళాడు అని బదులిచ్చాడు పాపన్న.
నా దగ్గర చిల్లి గవ్వ లేదని లోగడే చెప్పాను కదా అన్నాడు రంగడు. నా దగ్గర డబ్బున్నది, నీకు కావలసిన 100 వరహాలు నేనిస్తాను, సరేనా అన్నాడు పాపన్న. వారు ముగ్గురు లక్ష్మి ఉండే గ్రామం చేరేసరికి తెల్లవారిపోయింది. లక్ష్మి పారిపోయిందని అప్పటికే తెలిసిన శ్రీమంతుడు ఉగ్రుడై పులిలాగా అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. పాపన్న ఆయనతో, అయ్యా, ఇదిగో 100 వరహాలు, ఈ రంగన్ని లక్ష్మిని పెళ్ళాడమనండి. 100 వరహాలు ఎవరిస్తే వారికి లక్ష్మిని ఇచ్చేస్తామన్నారట కదా అన్నాడు. నిజమే, కానీ లక్ష్మిని పాపన్న అనే అతనికిచ్చి చేస్తానని మాట ఇచ్చేశాను. రేపో ఎల్లుండో వారు పైకం తీసుకువస్తారు. లక్ష్మిని రంగడికిస్తే నేను మాట తప్పిన వాడనవుతాను అన్నాడు శ్రీమంతుడు. ఆ భయం మీకేమీ వద్దు, ఆ పాపన్నని నేనే. పాపం వాళ్ళిద్దరూ చాలా కాలంగా ఒకరికొకరు ప్రేమించుకున్నారట. నేను ఈ పిల్లను కాకపోతే మరొక పిల్లను చేసుకుంటాను అన్నాడు పాపన్న. రంగడు లక్ష్మి పాపన్న కాళ్ళపైన పడి మట్టి బుర్ర అన్నందుకు క్షమాపణ చెప్పుకున్నారు. పాపన్న యొక్క పరోపకార బుద్ధి చూడిచినాక శ్రీమంతుడికి డబ్బు తీసుకోవడానికి చేతులు రాలేదు. నాకు డబ్బు అవసరం లేదులేండి, వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకోమని చెప్పండి అన్నాడు ఆయన. అదేం మాట, మీకు ఈ డబ్బు ఇవ్వలేకనే వాళ్ళిద్దరూ చాలా శ్రమపడ్డారు, డబ్బు తీసుకోండి అన్నాడు పాపన్న. శ్రీమంతుడు అప్పుడు ఆ డబ్బు తీసుకుని లక్ష్మి చేతికి ఇచ్చేశాడు. వారిద్దరికీ పెళ్లి చేయించి పాపన్న ఆ రోజే తన ఇంటికి వచ్చేశాడు.